government job దీనికోసం ప్రాణం పెడతారు, సంతోషాలు వదిలేస్తారు. గొప్ప పేరు కోసం, మంచి జీవితం కోసం సొంతూరును వదిలేసి పట్నం పోతారు. చిన్న రూమ్లో పెద్ద ఆలోచనతో ప్రతిరోజు పుస్తకాలతో యుద్ధం చేస్తారు. తినే ఫుడ్ గురించి పట్టించుకోరు, పడుకునే ప్లేస్ అనవసరం. ప్రతి క్షణం సిలబస్, నోటిఫికేషన్, జాబ్, దీని గురించే వాళ్ళ ఆలోచన అంతా. ఇంట్లో వాళ్ళు ఎప్పుడెప్పుడని, ఊర్లో వాళ్ళు వాడికంత సీన్ లేదని, రే వీడికి జాబ్ వచ్చిందంట, వాడికి జాబ్ వచ్చిందంట, నీకెప్పుడు రా అని పదే పదే టెన్షన్ పెట్టిస్తుంటారు. అవన్నీ తట్టుకొని నిలబడి హార్డ్ వర్క్ చేస్తుంటాడు. ఆ కష్టానికి అదృష్టం తోడైతే government జాబ్ హోల్డర్. జాబ్ వచ్చినోడు గొప్పోడు కావచ్చు, అలా అని రానోడు తెలియనోడు కాదు, చేతకానోడు కాదు. దేనికైనా.